ఉన్నటువంటి ఆక్సిజన్ ఇచ్చేటటువంటి మంచి చెట్లను ఉంచండి. చెత్త
కైలాస గారు పోవాలి పోవాలి అందరి. యాక్చువల్గా అక్కడ చెట్లు ఉన్నాయి కట్టకి. మేము ఇంకా యాక్టివ్గా పనిచేయగలుగుతాం అన్న. మేము క్లీన్ చేసాం సార్. ఒక 2 నిమిషాలు. ఇది స్టేట్ ఛానల్ కదా, కొంచెం అట్లా చెట్లు పీకినట్టు
దా ఇది తీసుకో TV.
అది పోతే పోనీ కానీ
ఈడ పెట్టుకో. ఇక
I news I news I news TV, I news TV రండి, మాట్లాడండి
ఏంటిది ఏమైంది?
న్యూస్ ఛానల్ అన్న,
మాట్లాడన్నా
అన్న, మాట్లాడండి మాట్లాడండి.
ఇది స్టేట్ న్యూస్ ఛానల్, మాట్లాడండి.
అన్న మీరు
నడవమంటావా అన్న ఇట్లా? రమేష్ అన్న, ఈ బ్యానర్ పట్టుకొని అందరిని నడవమంటావా? కొద్దిగా రండి. ఇక మళ్ళీ నైట్ రండి. ప్రదీప్
మెల్లగా తీసేయాల టక టక. ఇగో అన్న,
ఎందుకు గీడ పెడదాము?
ఓ అన్నగారు
ఈ గుంజినట్టు అటు అటు అజయ్ గుంజకు కానీ అజయ్
గుంజాటు వారై
ఏదో కానీ రాని ఒకడు
తిరుపతి
ఏరియా అంతా అయిపోయింది.
గొడ్డలు పట్టాను.
అన్న మళ్ళా రండి. ప్రదీప్ అన్న
దోమలు దోమలు
పట్టుకోపండి, మీరు పట్టుకోపండి. మళ్ళీ
ఇగో గొడ్డలి.
తీసుకోవాలి, అట్లా పోలే, తీసుకోవాలి. దగ్గర రావద్దు, వెడల్పు ఉండాలి, వెడల్పు ఉండాలి. రాముని చెరువుని రక్షించుకుందాం. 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 రావాలి రావాలి, కలెక్టర్ గారు రావాలి.
కావున ఇప్పుడు కూడాను ఈ రోడ్డు మీద కూడా కనీసం ఈ సూర లాంటిది పదాల చెట్లు ఉన్నాయి, వీటన్నిటిని కూడాను చూడాల్సినటువంటి అవసరం లేదా అని చెప్పేసి.
మెమరీ సరిపోదు. రేపు ఉంటుంది మళ్ళీ.
చెరువు చాలా పురాతనమైన చెరువు. అది చెరువు కట్ట కింద ఎన్నో వ్యవసాయ భూములకు నీటినిచ్చి మనుషులకు జీవనాధారంగా ఉండేది. ఇప్పుడు అది మురుగునీటి కుంపటిలాగా తయారైపోయింది. కానీ ఈ యువకులు, యువతులు మరియు సీనియర్ సిటిజన్స్, వివిధ సంస్థల సంఘాల వాళ్ళు ఈ చెరువు మీద కట్ట మీద వాకింగ్ చేస్తుంటే ఎంతో ఆనందంగా ఉన్నది. ఈ కట్టను అభివృద్ధి పరిచేటువంటి అవకాశం, అభివృద్ధి పరచాలి అనే డిమాండ్ కూడా వాకర్స్ ముందు పెడుతున్నారు. అంతేకాకుండా ఈ ఏ హాస్పిటల్ చేయలేనటువంటి ట్రీట్మెంటు వాకింగ్ ద్వారా జరుగుతుంది అని అందరికీ తెలుసు. మరి విద్యార్థులు, పిల్లలు, పెద్దలు, యువకులు, సీనియర్ సిటిజన్స్, వృద్ధులు అందరూ ఈ కట్ట మీద వాకింగ్ చేసి ఆరోగ్యాన్ని పొందుతున్న విషయం కూడా అందరికీ తెలుసు. మరి ఇటువంటి ఈ చెరువు, రాముని చెరువు కట్టను అభివృద్ధి చేయాలి అనేది మాత్రం అత్యవసరమైన పని. అది అత్యవసరం కూడా. ఇప్పుడు హైదరాబాదు లాంటి, సికింద్రాబాద్ లాంటి మహానగరాలలో ఆ ట్యాంక్ బండును, ఆ చెరువును ఏ దృష్టితో అభివృద్ధి చేశారు వాళ్ళు? వాళ్ళు పట్టణానికి అందంగా ఉండాలని కావచ్చు, లేక వాకర్స్కు ఆరోగ్యాన్ని ఇస్తుందని మహత్తరమైన ఉద్దేశం కావచ్చు. అదే రకంగా మంచిర్యాల పట్టణానికి ఈ చెరువు ఎంతో అందంగా అందాన్ని ఇచ్చే చెరువు. ఇటువంటి అందాన్ని ఇచ్చే చెరువును నిర్లక్ష్యం చేయడం చాలా బాధాకరంగా ఉంది. అంతేకాకుండా ఒక 500 మంది వయోజనులు, యువకులు, వృద్ధులు, సీనియర్ సిటిజన్స్ అందరూ కలిసి దీని మీద వాకింగ్ చేస్తూ ఎంతో ఆరోగ్యాన్ని పొందుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అయితే ఈ చెరువు కట్టను బలోపేతం చేయాలి. ఈ చెరువు కట్ట మీద వాకర్స్కు అనుకూలమైనటువంటి నిర్మాణం చేయాలి, రోడ్డు నిర్మాణం లాంటివి చేయాలి. అంతేకాకుండా చెరువుకు ఇరువైపులా మంచి చెట్లను నాటించాలి, ఉన్న చెట్లను రక్షించాలి. లేని ప్రాంతంలో చెట్లను మంచి ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ లాంటివి పెట్టి వాటిని పెంచాలి. ఈ చెరువును అందంగా తీర్చిదిద్దే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందులో వాకర్స్ ఈ విషయాన్ని గమనించి, గ్రహించి ఎంతో కాలంగా పోరాటం చేస్తున్నారు. ఈ చెరువును బాగు చేయాలి, ఈ చెరువు నీటిని తీసేయాలి. ఇంతేకాకుండా ఈ కట్టను, చెరువు కట్టను మంచి వాకర్స్కు యోగ్యంగా, నడవడానికి యోగ్యంగా తీర్చిదిద్దాలని వాళ్ళు ఎంతో కాలం నుంచి పోరాటం చేస్తున్నారు. ఇది ప్రభుత్వం తలుచుకుంటే అంత పెద్ద పనేం కాదు. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం కట్ట మీద ఈ నిర్మాణ కార్యక్రమాలు చేపడితే వాకర్స్ కూడా వాళ్ళ వంతు కర్తవ్యాన్ని, వాళ్ళ వంతు బాధ్యతను నిర్వహించడానికి రెడీగా ఉన్నట్టు ఈవెన్ సీనియర్ సిటిజన్స్ కూడా, యువకులు కూడా, యువతులు కూడా వాళ్ళంతా వాళ్ళ సంసిద్ధతను వ్యక్తం చేస్తున్నప్పుడు వాళ్ళ యొక్క సేవను ఉపయోగించుకోవడంలో ఈ ప్రభుత్వం ఎందుకు వెనకడుగు వేస్తుంది, ఎందుకు విఫలమవుతుందో ఆలోచించాలని నేను అనుకుంటున్నాను. చెట్లు చాలా అవసరం. ఉన్న చెట్లను రక్షించి లేని జాగాలో చెట్లు పెంచితే అవి నీడనిస్తాయి, కలపనిస్తాయి, కట్టెనిస్తాయి, ఔషధాలనిస్తాయి, అందరం బతకడానికి ప్రాణవాయువునిస్తాయి. అంతేకాకుండా వర్షాల్ని ఆకర్షిస్తాయి, భూగర్భ జలాల్ని పెంచుతాయి. భూగర్భ జలాల్ని పెంచడం వల్ల చెరువులు బావులు అన్నీ నిండిపోయి ఈ యొక్క మానవ జాతి మనుగడకు అవి ఎంతో ఉపయోగపడతాయనే నగ్న సత్యాన్ని ఈ ప్రజలకు తెలుసు. అంతేకాకుండా ప్రభుత్వ అధికారులకు తెలుసు, మరి రాజకీయ నాయకులకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ తెలుసు. తెలిసిన ఈ విషయాన్ని ఆచరణలో పెట్టడానికి అడ్డంకులు ఏమీ లేవు, నిర్లక్ష్యం తప్ప ఏమీ లేదు. ఈ నిర్లక్ష్యాన్ని ప్రభుత్వం వదులుకోవాలి. ఈ కట్టను మంచి పునర్నిర్మాణం చేసి ఈ చెరువును అందంగా తీర్చిదిద్ది పట్టణ ప్రజలందరూ సేద తీర్చుకోవడానికి ఉపయోగపడే ఒక మంచి స్థలంగా దీన్ని తయారు చేయాలి. అంతేకాకుండా ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పట్టణంలో పార్కులు లేవు, పార్కులలో వాకింగ్ ట్రాక్స్ లేవు, ఏమీ లేవు. ఏమి లేనటువంటి స్థితిలో ఈ చెరువును నిర్మాణం చేయాలి. ఈ చెరువును ఆ చెడు నీరు తీసేసి ఈ ట్యాంక్ బండును చాలా అందంగా తీర్చిదిస్తే ఈ వాకర్స్ యొక్క ప్రాబ్లము పోతుంది. మరియు సిట్టింగ్ అరేంజ్మెంట్స్ పెడితే సాయంత్రం పూట కుటుంబాలు వచ్చి ఇక్కడ కూర్చుండి చెరువును వీక్షించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇన్ని బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ చెరువును నిర్లక్ష్యం చేయడం ఎంత మాత్రం తగదు. వెంటనే ప్రభుత్వ అధికారులు, కలెక్టరు, దీనికి సంబంధిత అధికారులు అందరూ స్వచ్ఛందంగా శ్రద్ధ తీసుకొని ఈ యొక్క అమితమైన ఉత్సాహంతో ఈ చెరువును అందంగా తీర్చిదిద్దాలని, అది ప్రజలకు ఉపయోగపడేలాగా అందుబాటులోకి తేవాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. వాకర్స్, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్, ముఖ్యంగా ఈ సంఘం వాళ్ళు మరియు దీని మీద.